BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈ పొడవుపై కేవలం జయంతి తప్ప వర్ధంతి లేని ఏకైక భరతమాత బిడ్డడు, భారతదేశ స్వతంత్రానికి ప్రధాన కారకులు అయిన సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా క్లుప్తంగా వారి గురించి తెలుసుకుందాం. స్వతంత్రం సుభాష్ చంద్రబోస్ వల్లే వచ్చింది అంటే నేటి తరానికి అలాగే చాలామంది పూర్వీకులకు కూడా అనుమానంతో పాటు అసూయ రావచ్చు. ఎందుకంటే చాలామందికి అది మహాత్మా గాంధీ అహింసాయుతంతో లేదా జవహర్లాల్ నెహ్రూ త్యాగంతో వచ్చింది అని చెప్పి చరిత్రను ఆ విధంగా వక్రీకరించారు. అదేవిధంగా స్వతంత్రం ప్రకటించే ముందు బ్రిటిష్ వారికి ఒకవేళ సుభాష్ చంద్రబోస్ బ్రతికి ఉన్నట్లుగాని ఆచూకీ తెలిస్తే ఆయన్ని బ్రిటిష్ వారికి అప్పచెపుతాం అని చెప్పి గాంధీ గారు, నెహ్రూ గారు కూడా సమ్మతించి బ్రిటిష్ వారికి అంగీకారం తెలపడం జరిగింది. ఈ విధంగా బ్రిటిష్ వారి సహాయంతో బ్రిటిష్ వారికి సలాములు కొడుతూ వక్రీకరించిన భారతదేశ స్వతంత్ర సంగ్రామ చరిత్రలో కేవలం గాంధీ కుటుంబం, నెహ్రూ కుటుంబాన్ని మనం చూస్తున్నాం తప్ప ప్రాణత్యాగం చేసిన అన్ని కోట్ల మందిని మనం పట్టించుకోవట్లేదు. దీనికి ప్రధాన కారకుడైన నేతాజీ సుభాష్ చంద్రబోస్ని కూడా మనం పట్టించుకోవట్లేదు. దానికోసమే చాలామందికి బాధాకరమైన కొన్ని విషయాలు ఈరోజు మనం తెలుసుకోవాలి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆయన వల్లే స్వతంత్రం వచ్చింది అని చెప్పడానికి కారణం, పంతొమ్మిది వందల యాభై ఆరులో బ్రిటిష్ ప్రధాని క్లీనన్ జస్టిస్ పిబి చక్రవర్తికి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, బ్రిటిష్ వారు భారతదేశాన్ని వదిలివేయడానికి ప్రధాన కారణం అప్పట్లో సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఇండియన్ నేషనల్ ఆర్మీ, అదే నేషనల్ ఆజాద్ హింద్ ఫౌజ్ దీన్ని తట్టుకోలేక ఇక మరీ ఆలస్యం చేస్తే ఆయనే బ్రిటిష్ వారిని పారద్రోలి భారతదేశాన్ని తీసుకుంటారు అన్న భయంతో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున హుందాగా శాంతి పోరాటంతో గెలిచినందుకు భారతీయులకి స్వతంత్రాన్ని మేము ప్రసాదించాము అని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు తప్ప దీనికి ఆశీయుడు, ఆరాధుడు, ఈ తరానికి తెలియజేయవలసిన ఏకైక నాయకుడు ఎవరంటే సుభాష్ చంద్రబోస్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ వివిధ సందర్భాల్లో చెప్పిన ఆణిముత్యాలు, ప్రేరణాత్మకమైన మాటలు కూడా ఈరోజు మనం మననం చేసుకుందాం. ఆయన ఒక సందర్భంలో అంటాడు, అన్నిటికీ మించిన నేరం అన్యాయంతో అక్రమంతో రాజీ పడడం అని చెప్పి. ఆ రాజీ పడలేకే అఖిల భారత కాంగ్రెస్ పదవికి ఆయన అత్యధిక మెజార్టీతో ఎన్నిక కాబడిన గాంధీ గారి యొక్క కుట్రలో భాగంగా ఆయన గాంధీ గారికి రాజీనామాను సమర్పించడం జరిగింది. అదేవిధంగా అనేక సందర్భాల్లో గాంధీ గారితో కానీ నెహ్రూ గారితో కానీ విభేదించడానికి కారణం కూడా ఆయనకున్న ఏకైక లక్ష్యం నా దేశానికి స్వతంత్రాన్ని తీసుకురావడం, నా దేశాన్ని బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి విడిపించడం, దానికి మనం దౌర్జన్యంతోనే వెళ్ళాలి తప్ప శాంతితో జరగదు అని నమ్మిన ఏకైక నాయకుడు. అదేవిధంగా నేటి యువత, ప్రత్యేకించి భారతీయులు ఆ మహనీయుడి నుంచి తెలుసుకోవాల్సిన మరొక అద్భుతమైన ఆణిముత్యం, అపజయాలు ఖాతరు చేయకండి, అవి చాలా సహజమైనవి. అంతేకాదు అవి జీవిత సౌందర్యాన్ని పెంచుతాయి. వెయ్యి సార్లు అపజయాన్ని చూసినప్పుడు మరోసారి ప్రయత్నిస్తాను అన్న ఆదర్శాన్ని పదే పదే గుర్తించుకోండి అంటాడు ఆయన.
ఆ విధంగానే ఆయన ఉన్న కొద్దిపాటి ఉద్యమంలో కూడా అపజయాలను లెక్క చేయకుండా అదే పరంపర కొనసాగిస్తూ బ్రిటిష్ వారిని గడగడలాడించిన మహోన్నత వ్యక్తి. మరొక ఆణిముత్యం ఆ మహనీయుడి నోట నుంచి వచ్చింది. పిరికి మాటలు మాట్లాడకండి, వినకండి, అవి మీ జీవిత గమనానికి ఆటంకం అవుతాయి. ఎదుటి వారికి పిరికితనం నూరిపోస్తే మీరు కూడా పిరికివారు అవుతారు అంటాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. అంతటి మహోన్నత వ్యక్తి గురించి నేటి చరిత్ర వక్రీకరించి ఆయన యొక్క జన్మదినాన్ని కూడా చాలామందికి తెలియని స్థితిలో ఉంది అంటే భారతీయులుగా మనం కాస్త సిగ్గుపడవలసిన అంశమే అయినా కనీసం ఎప్పుడైనా సరే నగ్న సత్యాలను తెలుసుకుని అసలు మన దేశానికి రక్షణ కల్పించేది ఎవరు, మన దేశానికి స్వతంత్రం తెచ్చింది ఎవరు, మన దేశం యొక్క ధర్మాన్ని, మన దేశం యొక్క సంస్కృతిని కాపాడేది ఎవరు అని చెప్పి ఆలోచన చేస్తే ఈ కలుషిత రాజకీయ నాయకుల నుంచి మనం బయటపడడమే కాకుండా పవిత్రమైన భరతమాతను ఆ కబంధ హస్తాల నుంచి విడిపించడానికి మరొక అవకాశం వస్తుంది. కాబట్టి ఈరోజు ఆ మహనీయుని స్మరించుకునే ఒక అద్భుతమైన జయంతిగా భావిస్తూ ఇది ఒక పర్వదినంగా కూడా భావించి ఆ మహనీయుడి యొక్క ఆశయాలు కొనసాగించడానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో ఒక భరతమాత బిడ్డగా, నిజాలను ఆస్వాదించే వ్యక్తిగా పది మందికి పంచే ప్రయత్నం చేయండి.